J6 news Telangana. Husnabad పట్టణంలోని 19వ వార్డులో బూత్ అధ్యక్షులు మొలుగూరి గణేష్ ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచారం నిర్వహించగా, ఎన్నికల ఇన్ఛార్జీ కస్తూరి భూమ్రెడ్డి గారు, బీజేపీ సీనియర్ నేత, మాజీ అధ్యక్షులు బత్తుల శంకర్ బాబు గారు ఇంటింటి ప్రచారంలో పాల్గొని బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, కరీంనగర్ ఎంపీ శ్రీ బండి సంజయ్ కుమార్ గారిని రెండోసారి భారీ మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను ఓటు అభ్యర్థించారు. ఓటింగ్ ముందే బండి సంజయ్ కుమార్ గారు గెలుస్తున్నారని ఓటర్లే చెప్పడంతో బండి సంజయ్ కుమార్ గారి గెలుపు నల్లేరు మీద నడకే అని ఆశాభావం వ్యక్తం చేశారు.
రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి బండి సంజయ్ కుమార్ గారిని గెలిపించాలనే ఒక దృఢ సంకల్పంతో ఈరోజు 19వ వార్డులోని నల్లరలవాడ, అలాగే అంబేద్కర్ నగర్ వివిధ కాలనీలలో తిరుక్కుంటూ మరి ప్రజలను మమేకం చేయడం జరుగుతూ ఉన్నది. ఈరోజు దేశంలో నరేంద్ర మోడీ, కరీంనగర్లో బండి సంజయ్ కుమార్ గారు అనే నినాదంతో భారతీయ జనతా పార్టీ హుస్నాబాద్ నియోజకవర్గ వ్యాప్తంగా మరి ఇంటింటి ప్రచారం నిర్వహిస్తూ ఉన్నాం. గత 5 సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, అలాగే బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వంలో దేశంలో 10 సంవత్సరాలు, ఇక్కడ 5 సంవత్సరాలు, ఇలా ఈ 10 సంవత్సరాలు కనుక చూసుకున్నట్టయితే దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో జటిలమైన సమస్యలను సైతం, జాతీయ సమస్యలను సైతం 370 ఆర్టికల్ అయితేంది, త్రిపుల్ తలాక్ అయితేంది, వివిధ కఠిన సమస్యలను పరిష్కరించిన ఏకైక వ్యక్తి, ఏకైక నాయకుడు నరేంద్ర మోడీ గారు. ఈ రకంగా హిందువులకు ఆరాధ్య దైవమైన రామమందిర నిర్మాణం అయితేంది, ఇలా అనేక సమస్యలను పరిష్కరించిన ఘనుడు, విశ్వనాయకుడు నరేంద్ర మోడీ గారు. దేశవ్యాప్తంగా ఉన్న నిమ్న వర్గాలకు చెందిన అతి పేదవారిని దాదాపు 20 కోట్ల మంది కుటుంబాలను వారు మంచి పురోగతి సాధించి వారి కుటుంబం అన్ని విధాలా మరి జీవించేటట్టు జీవన పురోగతిని అభివృద్ధి చేసిన ఘనత మరి నరేంద్ర మోడీ గారిది. అట్లనే ప్రతి ఒక్క పేదింటి ఆడపిల్ల కట్టెల పొయ్యి మీద అండుకోవద్దని చెప్పేసి, కట్టెల పొయ్యి మీద అండుకుంటే పూర్వం మరి కంటి సమస్యలు వచ్చి అనేక రకంగా మహిళలు ఇబ్బంది పడ్డారు కాబట్టి మరి ఆ ఇబ్బందులు రాకుండా గ్యాస్ కనెక్షన్ ఉజ్వల యోజన ద్వారా గ్యాస్ కనెక్షన్ ఇప్పించి దాదాపు దేశవ్యాప్తంగా ఉన్న మహిళా మనులకు మరి రక్షించిన వ్యక్తి, ఉచితంగా గ్యాస్ కనెక్షన్ ఇచ్చిన వ్యక్తి మరి నరేంద్ర మోడీ గారు. ఇట్లా దేశవ్యాప్తంగా కరోనా వచ్చి అతలాకుతలం అవుతున్న తరుణంలో నా దేశ ప్రజలు సురక్షితంగా ఉండాలని చెప్పేసి మన దేశంలోనే కరోనా టీకా కనుగొని మరి ప్రతి ఒక్కరికి 137 కోట్ల మంది ప్రజలకు కరోనా టీకా వేయించి మరి వాళ్ళందరినీ రక్షించిన ఘనత నరేంద్ర మోడీ గారిది. ఇట్లా మరి ఏ పేదవాడు కూడా ఆకలితో అలమటించద్దు. దాదాపు 3 సంవత్సరాల కాలంలో కరోనా వచ్చి ఇబ్బంది పడుతూ ఉంటే, ఎవరింట్లో బియ్యం లేక పనులు లేక ఇబ్బంది పడుతూ ఉంటే ప్రతి ఒక్కరికి 5 కిలోల బియ్యం ఇచ్చి మరి ఇప్పటికి కూడా దాదాపు 2-3 సంవత్సరాల నుంచి మరి 5 కిలోల బియ్యం ఉచితంగా ఇచ్చి ఏ ఒక్క పేదవాడు ఆకలితో అలమటించద్దనే ఒక గొప్ప ఉద్దేశంతోనే నరేంద్ర మోడీ గారు ఉచిత బియ్యం తీసుకొస్తా ఉన్నారు. తర్వాత టాయిలెట్లు అయితే ఏంది, ఇట్లా అనేక రకాలుగా ప్రజల సౌకర్యాలు, మౌలిక సదుపాయాలను దృష్టిలో ఉంచుకొని దేశ భవిష్యత్తును, దేశ భద్రతను, రక్షణను దృష్టిలో ఉంచుకొని మరి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో దేశ భద్రతే నా ధ్యేయం, దేశ ప్రజలే నా కుటుంబం, దేశ ప్రజలే నా మొత్తం అన్నీ, నాకు కుటుంబమే నాకు ఈ దేశ ప్రజలు, నాకు కుటుంబం లేదు, ఈ దేశ ప్రజలే నా కుటుంబ సభ్యులని చెప్పిన ఏకైక ఘనుడు, ఏకైక నాయకుడు నరేంద్ర మోడీ గారు. ఈ రకంగా కరీంనగర్లో కనుక చూసుకున్నట్టయితే బండి సంజయ్ కుమార్ గారి నేతృత్వంలో దాదాపు 12,000 కోట్ల రూపాయలతోని మరి నియోజకవర్గం అభివృద్ధి చెంది మరి చేస్తూ ఉన్నారు. అనేక రకాల జాతీయ ప్రాజెక్టులు, అనేక రకాల కేంద్ర ప్రభుత్వ పథకాలు తీసుకొచ్చి మరి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో బండి సంజయ్ కుమార్ గారు మరి అనేక రకాల స్కీమ్స్ తీసుకొచ్చి కరీంనగర్ పార్లమెంట్ను అభివృద్ధి చేసిండ్రు. రెండోసారి ఆయన ఎంపీ అభ్యర్థిగా ఉన్నారు. మరి హుస్నాబాద్ పట్టణ ప్రజలందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, చేతులెత్తి నమస్కరిస్తూ ఉన్నాం. దేశంలో నరేంద్ర మోడీ గారు అధికారంలోకి రాబోతున్నారు మూడోసారి. ఈరోజు మరి మంచి దృఢమైన పోరాట యోధుడు, పోరాటమే శ్వాసగా ప్రజల సమస్యల పట్ల నిరంతరం కొట్లాడే వ్యక్తి బండి సంజయ్ కుమార్ గారు. కాబట్టి మరి ఆయన కమల పువ్వు గుర్తుకు రేపు జరగబోయే ఓటింగ్లో మరి అధిక శాతం మరి ఓట్లేసి భారతీయ జనతా పార్టీని గెలిపించాలని.